హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరి పని అయితే అయిపోయిందా? నా పని అయితే అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ అయింది. పొద్దు పొద్దున్నే పని కంప్లీట్ అయ్యి పూజ చేసుకుంటున్నా అయితే మస్తు పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఏంటిదంటే నేను మొన్న మిషన్ దగ్గరికి అయితే కొన్ని ఎంగేజ్మెంట్ బట్టలు అయితే వచ్చినాయి, అవి అయితే చూపిస్తా. అంటే అదేం కాదు, రెండు లంగా ఓణీలు అవి అయితే వచ్చినాయి. అంటే అవి ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఎట్లా ఉన్నదని అయితే నేనైతే చెప్తా చూడండి. ఇదైతే ఒకటి గ్రీన్ కలరు, ఓన్లీ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి అంతే. ఈ కింద అంతా గోల్డ్తోనైతే వర్క్ అయితే వచ్చింది. ఈ క్యాన్ కన్ అయితే ఇక్కడ లోపల ఇక్కడ దాకా వేసిల్లు. క్యాన్ కన్ ఇది అయితే మలుగుతూనే లేదు. ఇదిగో చూడండి, ఇది క్యాన్ కన్ బరువు అవుతున్నది. దీని కాస్ట్ ఎంత పడింది అంటే చూద్దాం. దీని కాస్ట్ 3295, ఈ 3300. 1+1 ఆఫర్ అలాంటివి అయితే ఏం లేదు. క్లాత్ అయితే బాగానే ఉంది, కాకపోతే ఈ క్లాత్కు కొంచెం వాటర్ చుక్కబడ్డా కానీ మరకల్లాగా అయితే అవుపడుతుంది. ఇది ఒకటి ఫుల్ చూడండి, ఇది ఒకటి. ఇంకొకటి అయితే ఇది గ్రీన్ కలర్, లైట్గానే ఉంది కొంచెం గ్రీన్ కలర్. ఇంకొకటి అయితే ఇది అదేమో ఎంగేజ్మెంట్ అమ్మాయి వాళ్ళ చెల్లెది, ఇదేమో ఎంగేజ్మెంట్ అమ్మాయి కథ. ఈమెకంటే కొంచెం అంటే ఇది షైనింగ్గా ఉన్నది అన్నట్టు. ఇక్కడంతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగానే వచ్చింది వర్క్. చూసిల్లా, ఈ వర్క్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగానే వచ్చింది. దీనికి అంత క్యాన్ కన్ అయితే ఏం లేదు. దీని కాస్ట్ వచ్చేసి 3000. ఇది కాకపోతే ఇది లైట్ వెయిట్గా బాగున్నది. ఇది దానికంటే ఇది బాగున్నది, నాకైతే ఇదే నచ్చింది. చూడండి, ఇది ఫుల్ ఇట్లా అయితే ఉన్నది. కింద మొత్తం హెవీ వర్క్, అంటే హెవీ అంటే అంత బరువు అయితే ఏం లేదు. ఆ లంగా ఉన్నంత బరువు ఇదైతే లేదు. చూసిల్లా, ఇదంతా చెమ్కి వచ్చింది, లైన్స్ అంతా చెమ్కి చిన్న చిన్న బాగుంది. ఇదైతే క్వాలిటీ కూడా బాగున్నది. ఇది దానికంటే ఇది బాగా నచ్చింది నాకు. టాప్స్ కూడా ఇది ఒక టాప్, ఇది ఒక టాప్. ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అనిపించింది డ్రెస్ నాకైతే. ఎందుకంటే ఇట్లా హ్యాండ్స్ ఇట్లా ఇప్పుడు అప్పుడు చాలా వరకు ఇట్లా వేసుకున్నారు కానీ ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరు కదా. డ్రెస్సెస్, ఎంగేజ్మెంట్ షాపింగ్ డ్రెస్సెస్ ఇవి. ఇక్కడనేమో అంత గోల్డ్తోని వర్క్ అయితే వచ్చింది, మిర్రర్స్ వచ్చినాయి. దీనికి ఇక్కడ మన ఏంటిది పట్టి కూడా వచ్చింది. కాకపోతే నేనే పట్టుక వాళ్ళు ఇక్కడ వేస్తే ఎక్కడ పడితే అక్కడ పోతుందని ఇచ్చేసిన. ఇది హ్యాండ్స్ అయితే ఓల్డ్ మోడల్ అనిపించినాయి నాకైతే. మీకు కూడా ఎట్లా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఏమి బయట ఇక్కడ కిందనేమో ఇట్లా అంచు అయితే వచ్చింది, వెనకాల మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. ఈ ముందటేమో అంతా ఇట్లా చెమ్కి చెమ్కి ఇట్లా వచ్చేసింది గోల్డ్ కలర్. అంతే. లంగా ఓణీలు ఎట్లా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.